వేసవిలో ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు పాటించాలని, ఇందుకోసం ఉచిత వైద్య శిబిరాలను సద్వినియోగం చేసుకోవాలని S M B foundation chairman Mahaboob Basha, Amelia hospital doctor Lakshmi Prasad ప్రజలకు సూచించారు. ఆదివారం నగరంలోని షెరీన్ నగర్ ఠాగూర్ పాఠశాలలో ఎస్ఎంబి ఫౌండేషన్ ఆధ్వర్యంలో అమీలియా హాస్పిటల్ సహకారంతో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఈసీజీ, బీపీ, షుగర్, కంటి పరీక్ష, గుండె పరీక్షలతో చేయడంతో పాటు ఉచితంగా మందులు పంపిణీ చేశారు. అనంతరం S M B foundation chairman Mahaboob Basha, Amelia hospital managing director doctor Lakshmi Prasad మాట్లాడారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ మహబూబ్ బాషా, ఎస్కే మోటార్స్ అధినేత ఎస్కే ఖాద్రి, మన తెలుగు టీవీ వన్ టీవీ ఆంధ్ర అక్షర సిబ్బంది Sharif, Sunitha, Radhareddy, Jayamohan, Amelia hospital doctor K Kavya, doctor Niranjan, మేనేజర్లు వరప్రసాద్, ఎస్ఎంబి ఫౌండేషన్ నాయకులు, ఆసుపత్రి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
స్పందన చాలా బాగా వచ్చింది, చాలామంది వచ్చారు. అదేవిధంగా ఈరోజు మన షరీన్ నగర్లో ఈ హెల్త్ క్యాంపెయిన్ పెట్టాలనే ఉద్దేశంతో అమిలియో హాస్పిటల్ యాజమాన్యాన్ని మా వాళ్ళు సంప్రదించారు. అమిలియో యాజమాన్యం వాళ్ళు ఈ క్యాంపెయిన్కి అంగీకరించి ఇంత మంచి కార్యక్రమం చేయడానికి ముందడుగేసిన యాజమాన్యానికి మా ఎస్ఎంబి ఫౌండేషన్ ద్వారా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ముఖ్యంగా ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ అనారోగ్య పాలైపోతున్నారు. అంటే మనం తీసుకునే ఫుడ్ కానివ్వండి, కొంతమంది కళ్ళ సమస్య అన్నారు, చిన్నపిల్లల నుంచి ఈ మొబైల్ ఫోన్లు, టీవీలు చూడడం వల్ల ఇలాంటి సమస్యల్లో ఉన్నారు. కాబట్టి చాలామంది చిన్న చిన్న సమస్యలు ఇంకా ఏమున్నాయో తెలియని పరిస్థితుల్లో దాన్ని పెద్దవి చేసుకుంటూ పోతున్నారు. అలాంటి వాళ్ళని నిర్మూలించడం కోసం ఇలాంటి ఉచిత వైద్య శిబిరాలు ఏర్పాటు చేసినప్పుడు ఇలాంటి దగ్గరకు వచ్చి వాళ్ళు అసలు వాళ్ళ సమస్యలు ఏమున్నాయని తెలుసుకున్న తర్వాత చిన్న సమస్య అయితే చిన్న సమస్యగా అంతరించిపోతుంది, లేదా అది పెద్దదయ్యే ముందే మన వైద్యులు దానికి పరీక్షించి సరైన సమయంలో వాళ్ళకి కావాల్సిన ట్రీట్మెంట్ చేస్తే వాళ్ళు ఆరోగ్యంగా ఇంకా చాలా కాలం ఉండడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా అమిలియా వాళ్ళు ఈరోజు ఇక్కడ ఈ సౌకర్యాలతో పాటు వాళ్ళు ఉచితంగా మందులు కూడా ఏర్పాటు చేశారు. దానికి ఇంకొకసారి మా తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ ప్రతి నెల నాలుగు క్యాంపెయిన్లు కర్నూలు టౌన్లో కంటిన్యూగా మా ఎస్ఎంబి ఫౌండేషన్ ద్వారా జరుగుతాయి. దానికి సహకరించే ఆసుపత్రులకి మేము welcome పలుకుతున్నాము. వాళ్ళతో పాటు అదేవిధంగా ఈ కర్నూలు అయిపోయిన తర్వాత జిల్లా వ్యాప్తిగా కూడా చేయాలనేదే మా నినాదము. సో అందరినీ ఆరోగ్యంగా ఉంచాలనేదే మా యొక్క ముఖ్య ఎజెండా. ఈ ఆరోగ్యమే కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో చాలా సర్వీసెస్ చేస్తూ ఉంటాం ఎస్ఎంబి ఫౌండేషన్ ద్వారా. చాలా పేదలకు సాయం కూడా చేస్తూ ఉంటాము. సో ఒకటే మనము మానవ సేవయే మాధవ సేవ అన్నారు. అలాంటి మానవ సేవ చేసుకోవడం కోసమే ఎస్ఎంబి ఫౌండేషన్ అవతరించింది. ఇలాంటి సర్వీసెస్ ఇంకా ముందుకు తీసుకుపోతూనే ఉంటాము. ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకొని ఇలాంటి యాజమాన్యాలు మా తోడు ఉన్నంత వరకు ఇలాంటి సర్వీసెస్ ఇంకా చాలా చేస్తూ ఉంటామని తెలియజేస్తాం.
కొంచెము మీ హాస్పిటల్ తరఫున సపోర్ట్ ఇవ్వండి అంటే వెంటనే మా మేనేజర్ చెప్పిన దానికి స్పందించి మేము ఈ మంచి కార్యక్రమానికి శ్రీరా శ్రీకారం చుట్టాము. సో దీనికి చాలా మంచి స్పందన వస్తుంది. సో ఇంత మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినందుకు మహబూబ్ బాషా సార్ గారికి మా హాస్పిటల్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. మీరు చేసే ప్రతి సేవా కార్యక్రమంలో ఎంతో కొంత మా సహకారం అయితే ఖచ్చితంగా అందిస్తాం సార్. మా వంతుగా మా పూర్తి సహకారం అయితే అందిస్తాము. మా మేనేజ్మెంట్, మా మేనేజర్స్ కానీ ఎవరైనా కానీ మీకు ఎప్పుడైనా కానీ మీకు అందుబాటులో ఉంటారు. ఇటువంటి క్యాంప్స్ మీరు ఇంకా కర్నూలు డిస్టిక్లో కానీ ఎక్కడైనా కానీ చేయాలనుకుంటే మా వంతుగా మేము ఎన్నిసార్లు అయినా ఈ క్యాంపులు చేయడానికి మా వంతుగా హండ్రెడ్ పర్సెంట్ మా సహకారం అందిస్తాము.
ఈరోజు షరీన్ నగర్లో ఠాగూర్ స్కూల్లో ఎస్ఎంబి ఫౌండేషన్ తరఫున అమీలియో హాస్పిటల్ యాజమాన్యం భాగస్వామ్యంతో ఇక్కడ ఉచిత మెడికల్ క్యాంప్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ మెడికల్ క్యాంప్ని ఉపయోగించుకునేదానికి అర్థం ఏంటంటే, ఎక్కువ కూలీలకు వెళ్ళే జనాలు జనరల్ హాస్పిటల్కి వెళ్ళి ఇక్కడ ఓపీ టికెట్ తీసుకొని వెయిటింగ్ చేసి వెళ్ళే అంత టైం వాళ్ళకు ఉండదు. ఒకవేళ ఓపీ టికెట్ తీసుకున్నా వీళ్ళ టయానికి టైం అయిపోవడమో, డాక్టర్ గారు వెళ్ళిపోవడమో ఇలా చాలా జరుగుతున్నాయి. అలాంటి వ్యక్తులు నిర్లక్ష్యం చేసి ఆరోగ్యం గురించి పట్టించుకోక, ఎందుకంటే ఒకరోజు పోతే హాస్పిటల్కి ఒకరోజు కూలీ పోతే వానికి చాలా విలువైన టైము కుటుంబాన్ని పోషించుకోవడానికి. అలాంటి వ్యక్తులకి ఈ విధంగా ఒక యాజమాన్యము, ఒక ట్రస్ట్ కలిపి చేయడం అనేది చాలా ఉపయోగకరం ప్రజలకి. అలా కర్నూలులో నలుమూలల లేబర్ కాలనీలు చాలా ఉన్నాయి, స్లమ్ ఏరియాస్ ఉన్నాయి. అలాంటి వాళ్ళకి చాలా చాలా ఉపయోగకరం. మందులు కూడా మంచి క్వాలిటీ ఇస్తున్నారు.
Yeah.